Hello guys, welcome to the OT Voice YouTube channel. OT Voice అంటే వన్ థింగ్ వన్ సొల్యూషన్. మీకు ఈరోజు వార్త చెప్తుంది మీ హరీష్. ఓకే, శుభ సమయం 27-4-2025 ఆదివారం, అనగా ఈరోజు తిథి అమావాస్య రాత్రి 1:22 వరకు, నక్షత్రం అశ్విని రాశి 1:32 వరకు. శుభ సమయం లేవు ఈరోజు ఆదివారం, శుభ సమయం లేవంటే అమావాస్య కాబట్టి. ఓకే, రాహుకాలం సాయంత్రం 4:30 నుంచి 6 గంటల వరకు, యమగండం మధ్యాహ్నం 2:12 నుంచి 1:30 వరకు, దుర్ముహూర్తం వచ్చి సాయంత్రం 4:25 నుంచి సాయంత్రం 5:13 వరకు, ఇంకా వజ్రం వచ్చి రాత్రి 9:11 నుంచి 11:14 వరకు. సో ఆ వజ్రం అయితే మనకే అవసరం, ఎందుకంటే 9:11 నుంచి మనం ఏం స్టార్ట్ చెయ్యం కాబట్టి. అమృత గడియలు మనం ఏదన్నా ఫిక్స్ అయ్యి ఈరోజు ఖచ్చితంగా చెయ్యాలి అని అనుకోని ఉంటే కనుక వాళ్ళకి ఈ పాయింట్. అమృత గడియలు సాయంత్రం 6:42 నుంచి 8:12 వరకు, అంటే మీకు గంటన్నర టైం ఉంది. సో ఆ టైంలో మీరు ఏదైనా చెయ్యాలి అని కూడా ఖచ్చితంగా చేసేయండి, don't feel. And ఇంకోటి ఏంటంటే మనకున్న సమయాన్ని వృధా చేయకండి. అండ్ మీరు ఏదైనా ఫిక్స్ అయితే కనుక ఈ గడియలు నమ్ముకున్నా పర్లేదు, నమ్ముకోకున్నా పర్లేదు, కానీ అమృత గడియలు మీరు స్టార్ట్ చేయాలనుకుంటే ఈరోజు ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. మిగతా విషయాలు కొంచెం ఆలోచించండి, ఎందుకంటే మనకున్న అంతంత అదృష్టాన్ని చెక్ చేసుకోవడానికి మనమేమంత దొంగలం కాదు కాబట్టి ఈ రాహుకాలం యమగండం పోయిన తర్వాతనే స్టార్ట్ చేయండి. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను, గుర్తుపెట్టుకోండి. ఆ తిథి అమావాస్య రాత్రి 1:02 వరకు అంటండి. నక్షత్రం అశ్విని రాశి అశ్విని రాత్రి 1:31 వరకు. శుభ సమయం లేదు. రాహుకాలం సాయంత్రం 4:30 నుంచి 6 గంటల వరకు, యమగండం మధ్యాహ్నం 12 నుంచి 1:30 వరకు, దుర్ముహూర్తం సాయంత్రం 4:25 నుంచి 5:13 వరకు, ఆ వజ్రం వచ్చి రాత్రి 9:11 నుంచి 11:14 వరకు, అమృత గడియలు వచ్చి రాత్రి 6:42 నుంచి 8:12 వరకు. గుర్తుపెట్టుకోండి. బాయ్.